చిత్తూరు జిల్లా ఆవులపల్లె పంచాయతీ కొత్తూరుకు చెందినటువంటి రైతు శ్రీ రామకృష్ణంరాజు పాపం ఏనుగుల గుంపు దాడి చేసి దుర్మరణం పాలయ్యారు. చాలా బాధాకరం. అదే ఏనుగుల గుంపు దాడి చేసి చనిపోయారు అనగానే రాష్ట్రంలో అందరికీ టక్కని గుర్తొచ్చిన పదం కుంకి ఏనుగులు, కుంకి ఏనుగులు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫారెస్ట్ కూడా ఉప ముఖ్యమంత్రి మంత్రిత్వ శాఖ ఫారెస్ట్ ఆయన కిందనే ఉంది కాబట్టి ఆ కుంకి ఏనుగులు అనే దాని చుట్టూ ఆయన ప్రత్యేక హెలికాప్టర్లలో బెంగళూరుకి వెళ్ళి అసలు ఇంకా చరిత్రలో ఎవరికీ సాధ్యం కాని విధంగా కుంకి ఏనుగులు తెస్తున్నారు. ఇక ఈ ఆడ అడవి ఏనుగుల పని పడతారు, మా నాయకుని కథ ఇది, మా నాయకుని తోపు తురుమని విచ్చలవిడిగా ప్రచారం చేసి, సరే మంచిదే ప్రచారం ఏమన్నా చేసుకోండి, సినిమా వాళ్ళు కదా ఇట్లాంటి ప్రచారం చేసుకుంటారు, సరే అవైతే తీసుకొని వస్తారేమో అనుకుంటే తెచ్చి రెండున్నర నెలలు అయిపోయాయి, తెచ్చి రెండున్నర నెలలు అయిపోయాయి. ఏమైందంటే మొన్ననే ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసే ఆ అంటగా అంటబెట్టినవి గుడ్డివి పిచ్చివి అంట. కుంకి ఏనుగులు గుడ్డివి పిచ్చివి ఇచ్చిండ్రట. ఈయన పోయి దానికి ప్రత్యేక విమానం వేసుకొని పోతే గుడ్డివి పిచ్చివి ఇచ్చారట. ఏం చేయలేరట వాటిని. పైగా వాటిని మేపడానికి సంవత్సరానికి కోటి రూపాయలు అవుతుందట. అందుకని చెప్పి అక్కడెక్కడో ఒక దగ్గర పెట్టి కట్టేశారట, తిండి పెడుతూ ఉన్నారట. ఇంకా అవి పనికిరావట. అందులో మాత్రం ఇంత సంబడం ఎందుకు? ఈవెన్ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం కూడా దీని మీద ఒక ట్వీట్ వేస్తే, ఏనుగుల దాడిలో రైతు దుర్మరణం బాధాకరం, అటవీ శాఖ అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్న ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి, చిత్తూరు జిల్లా ఆవులపల్లె పంచాయతీ కొత్తూరుకు చెందిన రైతు రామకృష్ణరాజు ఏనుగుల గుంపు దాడిలో దుర్మరణం పాలైన విషయం తెలుసుకొని ఉప ఉప ముఖ్యమంత్రి మరియు అటవీ పర్యావరణ శాఖ మంత్రి చింతించారు. బాధాకరమైన ఈ ఘటనకు సంబంధించిన వివరాలను అటవీ శాఖ అధికారుల నుంచి తెలుసుకున్నారు. ఏనుగుల గుంపు వెళ్తున్న మార్గాలను ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తూ ఆయా ప్రాంతాల రైతులకు ముందుగా సమాచారం అందించాలని దిశానిర్దేశం చేశారు. ఆయన కుటుంబానికి అటవీ శాఖ జిల్లా యంత్రాంగం పరామర్శించి పరాహార పరిహారం అందించాలని ఆదేశించారని ట్వీట్ చేశారు. కింద నెటిజన్లు ఏకుతున్నారు, ఏందయ్యా పెద్ద మనిషి కుంకి ఏనుగులను పోయినావు, హడావిడి చేసావు, పోయి తెచ్చి గుడ్డివి పిచ్చివి తెచ్చావా, తెలియకుంటే ఎందుకు పోయినావు, ఇప్పుడు ఏమైంది, ఇంకో మనిషి ప్రాణం బాయ్, నీ శాఖ పరిధిలో నువ్వేం చేస్తున్నావు, ఊగమంటే ఊగుతావు, సినిమా ప్రమోషన్లు చేయమంటే చేసుకుంటూ ఉంటారు. ఇలా కనీసం బాధ్యత లేని వాళ్ళు పాలకులు చేస్తే ఇలాగే ఉంటుందని కింద నెటిజన్లు ఏకి సాగిరేవకి ఎత్తున్నారు. నిజమే కదా, కనీసం పాలనలో అకౌంటబిలిటీ, పాలిటిక్స్లో అకౌంటబిలిటీ లేని వాళ్ళు నాయకులు, ఎమ్మెల్యేలు మినిస్టర్ల చేత హరి సినిమా టికెట్లు అమ్మిపిస్తున్న వాళ్ళు నాయకులు. ఏం చేయాలయ్యా మనం, ఏం చేయాలి?